హాయ్ హలో ఫ్రెండ్స్, మన Bhavdeep Sai infra developers private limited వారు అమరావతి రాజధానిలో సిఆర్డిఏ వెంచర్ ఇవ్వటం జరిగింది. ఈ వెంచర్ ఓఆర్ఆర్కి అతి దగ్గరలో ఉంటుంది. కేవలం 800 మీటర్స్లో ఓఆర్ఆర్ని చేరుకోవచ్చు. సత్తెనపల్లి టు గుంటూరు 4 లైన్ హైవేని ఆనుకుని ఉంటుంది. పెదకూరపాడు లాజిస్టిక్ హబ్ మన వెంచర్కి 2 సర్వే నెంబర్ల డిఫరెన్స్తో పక్కనే ఉంది. అండ్ అలానే ఏపీ అసెంబ్లీ ఓన్లీ 15 మినిట్స్ డ్రైవ్లో చేరుకోవచ్చు. E5 seed access road only for 5 minutes drive only. And అలానే గుంటూరు హైదరాబాద్ స్టేట్ హైవే 20 మినిట్స్లో చేరుకోవచ్చు. ఈ వెంచర్కి very near to Lingapuram 75 Talluru villages ఉన్నాయి. అండ్ అలానే ఈ వెంచర్కి మనం ఇచ్చే ప్రత్యేకతలు 40 and 30 feet BT roads, compound wall and arch with gates, electricity and drainage, children park area and plantation. ఈ వెంచర్లో చదరపు గజం కేవలం 14,000 రూపాయలు మాత్రమే. తక్షణమే అమరావతి రాజధానిలో లో బడ్జెట్లో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Your property our passion. Thank you for watching.